Hello, welcome to Legal Capital T V. నేను మీ రవి. ఈరోజు మనతో ప్రముఖ అడ్వకేట్ శశికాంత్ గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే రవి గారు.
యా సార్, ప్రస్తుతం సమాజంలో divorce రేట్ ఎక్కువ పెరిగిపోతుంది సార్. ప్రతి ఒక్కరూ divorce తీసుకోవడానికి ఎక్కువ చూపుతున్నారు, ఇంట్రెస్ట్ చూపుతున్నారు. ఏంటి కారణాలు ఏంటి?
సో దీనికి భలే మంచి క్వశ్చన్ అడిగారు రవి గారు మీరు. దీంట్లో ఎన్నో కారణాలు ఉన్నాయి. ఒక మొట్టమొదటి కారణం తీసుకుంటే కమిట్మెంట్ లేకుండా అయిపోతుంది యువతకి. యువత మన హిందూ సంస్కృతి ప్రకారం, మన హిందూ సాంప్రదాయ ప్రకారం చూసుకుంటే సప్తపది చేసిన తర్వాత మనము పెళ్లి చేసుకుంటాం జరుగుతుంది.
ఓకే.
సప్తపది అన్న వాల్యూని మర్చిపోయి పెళ్ళి అన్నది ఏదో ఒక ఫంక్షన్ అయింది, మళ్ళీ విడిపోతే మళ్ళీ విడిపోవచ్చు అన్నట్టు అనుకుంటారు యువత.
ఓకే. ఓకే.
ఒకసారి divorce తీసుకున్న తర్వాత వాళ్ళ జీవితాలు ఎలా ఉంటాయో అని ఆలోచించుకుంటే వాళ్ళకి ముందే భయం కలగాలి.
ఓకే. ఓకే.
అసలు ఆ భయమే కలగట్లేదు యువతకి. divorce తీసుకుంటే చాలా హ్యాపీగా ఉండొచ్చు, బ్యాచిలర్ లైఫ్కి మళ్ళీ వెళ్ళిపోవచ్చు, తిరిగి నా స్వేచ్ఛ నాకు వచ్చేస్తుంది అని భావించి పిచ్చి డెసిషన్స్ తీసుకొని అసలు Mediation consolation కాకుండానే divorce తీసుకుంటున్నారు.
ఓకే. Okay. ఓకే.
మాలాంటి అడ్వకేట్స్ని అప్రోచ్ అవుతే నూటికి తొంభై శాతం మళ్ళీ కలపాలనే మేము ప్రయత్నిస్తాము.
Yeah. ఓకే.
ఏ జంట విడిపోయి సుఖంగా ఉండదని భావించే వ్యక్తుల్లో నేను ఒకడిని.
ఓకే.
జంటలకి చిన్న చిన్న సమస్యలు వస్తామన్నది గ్యా
Sir, ముఖ్యంగా ఎలాంటి సమస్యలతో వస్తారు సార్? ముఖ్యంగా ఎలాంటి సమస్యలతో మీ దగ్గరికి వస్తారు? చాలామంది వచ్చి ఉంటారు మీ దగ్గరికి.
పెళ్ళైన కొత్త జంటలకి ముఖ్యంగా వచ్చే సమస్య ఒకటి ఈగో ఫీలింగ్ ఒకటి, డబ్బు సమస్య ఒకటి, అక్రమ సంబంధం ఒకటి.
ఓకే. ఓకే.
ఈ సంబంధాలు ఈ ఇట్లాంటి సమస్యల వల్లనే ఎక్కువ ఇట్లాంటి సంబంధాలు ఎక్కువ సమస్యలు వస్తూ ఉంటాయి.
ఇవే మేజర్గా ఉంటాయి. ఓకే.
బట్ నేను అనేది ఏంటి అంటే తప్పదు అన్న పరిస్థితిలో రెండే రెండు ఉన్నాయి రవి గారు. తప్పదు అన్న పరిస్థితిలో divorce తీసుకోండి, వద్దనట్లేదు.
Okay.
కానీ కంటెస్టెంట్ divorce వేయకండి. కంటెస్టెంట్ divorce వేస్తాం వల్ల ఏళ్ల తరబడి మీరు కోర్టుల చుట్టూ తిరగాలి.
Okay.
ఇద్దరు వద్దు అని కన్ఫామ్ అని అనుకుంటే ఒక్కసారి మాలాంటి అడ్వకేట్ దగ్గర రండి, మేము కలుపుతానికి ప్రయత్నిస్తాం.
ఓకే.
మీరు కలవరు అని మేము కన్ఫర్మ్ అయిన తర్వాత మ్యూచువల్ divorce కి వెళ్ళిపోండి.
ఓకే.
మీరు ఆ అడ్వకేట్ దగ్గరే కూర్చొని, ఆ పెద్ద మనిషి ముందే కూర్చొని కండిషన్స్ ఏమైనా ఉంటే రాసుకొని మ్యూచువల్ divorce కి వెళ్ళిపోండి.
Okay.
లేదా ఆ అడ్వకేట్ ఇచ్చే కౌన్సిలింగ్కి మీకు అర్థమై మీ జీవితాలు మళ్ళీ బాగుంటాయి అని అనిపిస్తే మళ్ళీ కలిసి ఉండటానికి ప్రయత్నించండి.
Okay.
అంతేగాని మీరు కంటెస్టెంట్ divorce మాత్రం డెడ్ అగేనిస్ట్. నేను వెళ్తే మ్యూచువల్ divorce కి వెళ్ళండి, ఇంకా అవ్వరు కాని పరిస్థితిలో, లేదంటే కౌన్సిలింగ్ తర్వాత మళ్ళీ కలిసి ఉండటానికి ప్రయత్నించండి.
Okay sir, thank you sir.